ఉమ్మడి ప్రకాశం జిల్లా రాజకీయాల్లో ఆమంచి బ్రదర్స్ వ్యవహారం ఆసక్తికరంగా మారింది. చీరాల గడ్డను ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదంటున్న ఆమంచి కృష్ణమోహన్ పర్చూరు వైసీపీ టికెట్ను వదిలేసుకున్నారు. ఆయన సోదరుడు ఆమంచి స్వాములు జనసేనలో చేరినా ఆయనకు టికెట్ లభించే ఛాన్స్ లేదు. దీంతో ఇప్పుడు ఈ ఇద్దరు బ్రదర్స్ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది ఆసక్తికరంగా మారింది. ఆమంచి బ్రదర్స్ కు ప్రకాశం జిల్లాలో మంచి పట్టుంది. అయితే ఆమంచి కృష్ణమోహన్ తన నియోజకవర్గం మార్చడంపై అసంతృప్తిగా ఉన్నారు. దీంతో ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించారు. ఇటు ఆయన సోదరుడు ఆమంచి స్వాములు కూడా జనసేన, టీడీపీలో చీరాల నుంచి టికెట్ లభించే అవకాశం లేదు. ఈ కారణంగా తనకు ఇచ్చిన చీరాల సమన్వయకర్త పదవికి రాజీనామా చేశారు. జనసేనలోనే ఉంటున్నారు. కానీ ఎవ్వరికీ నమ్మకం లేదు. మరోవైపు ఆమంచి కృష్ణమోహన్ చీరాల నుంచి ఇండిపెండెంట్ గా పోటీ చేయటానికి సన్నాహాలు చేసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఆయనకు మంచి అనుచర గణం ఉంది. ఓసారి ఇండిపెండెంట్ గా గెలిచిన సందర్భం కూడా ఉంది. కానీ ఇప్పుడు రాజకీయం మారిపోయింది. ఆయన ముందడుగు వేస్తున్నట్లు తెలుస్తుంది. మరోవైపు ఆమంచి స్వాములు గిద్దలూరు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయటానికి ఏర్పాట్లు చేసుకున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఆమంచి బ్రదర్స్ కలిసే రాజకీయాలు చేసేవారు. కానీ వారు వేసిన తప్పటడుగులు, ప్రత్యర్థులపై దాడులతో చేసిన రౌడీ రాజకీయం వారికి మైనస్ గా మారింది. టీడీపీలో ఆయనకు ప్రాధాన్యత ఇచ్చినా చివరికి వైసీపీలో చేరారు. అక్కడ అధినాయకత్వాన్ని మెప్పించడానికి జడ్జిలను తిట్టి కేసుల్లో ఇరుక్కున్నారు. అయినా టికెట్ దొరకలేదు. ఇప్పుడు మొత్తంగా ఆమంచి బ్రదర్స్ తమ రాజకీయ జీవితాలను రిస్క్ లో పెట్టుకున్నారన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.